మేనేజ్మెంటు కృషి, విద్యార్థి సంఘ నాయకుల యొక్క కృషి, మేధావులు అనేక మంది మాతో సహకరించిన వాళ్ళందరి కృషితో Prime9 వేదికగా ఇంటర్మీడియట్ బోర్డు ఎట్టకేలకు ఒక టాస్క్ ఫోర్స్కుని ఏర్పాటు చేసింది. ఇది మొదటి విజయంగా మేము భావిస్తున్నాం. కానీ ఇక్కడతో మా యొక్క కథనాలు కానీ మా చర్చలు కానీ ఆగవు. మా మేనేజ్మెంట్ ప్రజాహితం కోసం ఈ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషను, స్కూల్ ఎడ్యుకేషన్లో సమూల మార్పుల కోసం మా చర్చలు, డిబేట్స్ జరుగుతూనే ఉంటాయి. కానీ ఈరోజు ఒక విషాద సంఘటన మీ ముందుకు తీసుకురాబోతున్నాం. ఒక పక్క మేము ఈ యొక్క అన్యాయాలను అరికట్టడానికి పోరాడుతుంటే, తెలంగాణ ఉద్యమంలో విద్యార్థులు ఎలా అయితే బలిపశువులైపోయారో, నిజంగా ఈ కార్పొరేట్ దందాలో నిన్న 9 ఎడ్యుకేషన్ ఐఐటి అకాడమీ సుచిత్ర ఆల్వాల్లో ఉంటున్న ఫస్ట్ ఇయర్ పాస్ అయ్యాడు, 300 మార్కులు వచ్చాయని ఈ కార్పొరేట్ కాలేజీల యొక్క వాళ్ళ యొక్క స్ట్రెస్ వాళ్ళు అందరిలో అవమానపరచడం వల్ల అతను ఇంట్లో ఉరివేసుకుని చనిపోయాడు. నిజంగా Prime9 వాళ్ళ కుటుంబానికి ప్రగాఢ సానుభూతిని తెలియజేస్తున్నాం. కానీ అబ్బాయి మరణానికి విద్యాశాఖ మంత్రా, ఇంటర్మీడియట్ బోర్డు అధికారులా, ఆ కాలేజీ మేనేజ్మెంటా, ఎవరు బాధ్యత వహిస్తారు? ఇటువంటిది జరగకూడదనే Prime9 అందరికీ అందుబాటులో విద్య ఉండాలి, ఫీజును అరికట్టాలి, ఒత్తిడి లేని చదువులు ఉండాలి, ప్రశాంతమైన వాతావరణంలో ప్రశాంతమైన తరగతి గదుల్లో పిల్లలు చదువుకోవాలని మా ప్రయత్నం. మా ప్రయత్నం ఒక ముందడుగు పడింది. ఈరోజు హార్డ్ డిస్కషన్లో ఈ టాస్క్ ఫోర్స్ని ఏర్పాటు చేశారు గవర్నమెంట్. అది ఏమిటి, దాని యొక్క పర్యవసానం ఎలా ఉండబోతుంది, పేరెంట్స్కి మేధావులకి అవగాహన కోసం ఈరోజు స్పెషల్ డిబేట్ చేస్తున్నాం. ఈ స్నేహిత్ అనే అబ్బాయి ఉరివేసుకుని చనిపోవటం, అక్కడ ఉన్న తోటి విద్యార్థులందరూ కూడా కాలేజీ మేనేజ్మెంట్ ఒత్తిడి తీసుకొచ్చింది. తక్కువ మార్కులు వచ్చాయని అవమానపరచడం వల్ల అవమాన భారంతో ఇంటికి వెళ్ళి ఉరివేసుకుని చనిపోవటం నిజంగా బాధాకరం. ఇప్పటికైనా తెలుగు రాష్ట్రాల్లో ఉన్న పేరెంట్స్ మీరు ఎక్కడ చదివిస్తున్నారు, ఏ కాలేజీలో చదివిస్తున్నారు, ఎలాంటి వాతావరణంలో చదివిస్తున్నారు, Prime9 fourth estate మీకోసం ఎందుకు ఈ డిబేట్లు చేస్తుందని కొంత అవగాహన చేసుకోండి. మేము ఎవరి కోసమో ఎవరి ఒత్తిళ్ల కోసమో ఈ కార్యక్రమం మేము ప్రచారం చేయట్లేదు. ఒకసారి పీసీఆర్ గారు ఆ వీడియోస్ ప్లే చేయండి.
ఓకే, చూసారుగా అక్కడ కథనాలను. ఇటువంటి సంఘటన జరిగినప్పుడు ఏ మీడియాలో కూడా రాకపోవటం బాధాకరణం. విద్యార్థి సంఘ నాయకులు కూడా వెళ్ళకపోతే నిజంగా ఈ వెలుగులోకి తీసుకురావాలన్నా కూడా, ఒక విద్యార్థి చనిపోయినా కూడా కారణాలు కూడా ఛానల్లో ప్రసారం చేయకపోతే నేటి బాలలే రేపటి పౌరులు అన్నారు. రోజుకో విద్యార్థి బలవన్మరణం చేసుకోవటం, మనతో పాటు చదువుకున్న పిల్లలు చనిపోవటం, ఆ విద్యార్థుల ధర్నా చేస్తూ ఉంటే పోలీసులు కానీ ఇంటర్మీడియట్ బోర్డు అధికారులు కానీ ఎవరూ స్పందించకపోవటం శోచనీయం. కానీ విద్యార్థి సంఘ నాయకులు ఏదైతే మీడియాలో ప్రచారం చేస్తున్న వాళ్ళు కూడా చెయ్యి చెయ్యి కలిపి మాతో సహకరిస్తున్నారు. వారికి ధన్యవాదాలు. ఈరోజు ఈ ఇంటర్మీడియట్ బోర్డు